మిత్రులారా, మనకి ఫోన్లో చాలా అంశాలు ఉంటాయి, చాలా యాప్స్ ఉంటాయి. కానీ మనము కొన్నింటిని అసలు వాడం. అలాంటి వాటిలలో ముఖ్యమైనది మన ఫోన్లో తప్పకుండా ఉండాల్సింది SCREEN RECORDER. అంటే ఫోన్లో మనం చేసేటువంటి పని ఏదైతే ఉందో దాని అన్నిటిని కూడా మనము రికార్డ్ చేయొచ్చు, వేరే వాళ్ళకి సెండ్ చేయొచ్చు, వీడియో రూపంలో ప్రదర్శించవచ్చు. ఇది చాలా ఉపయోగపడేటువంటి యాప్, అందరి ఫోన్లోనూ తప్పకుండా ఉండాల్సినటువంటి యాప్. సో అలాంటి యాప్లో ముఖ్యమైనది xrecorder అనేది. సో మీరు ప్లే స్టోర్కి వెళ్తారు. సో ప్లే ప్లే స్టోర్ నుంచి xrecorder అని టైప్ చేస్తారు. ఇలాగ screen recorder or xrecorder అనేది వస్తుంది. సో దీన్ని ఇన్స్టాల్ చేసుకుంటారు. సో ఇలాంటివి యాక్చువల్గా చాలా ఉంటాయి. సో అదే మోడల్లో ఇలాగ SCREEN RECORDERS చూడండి, ఎన్ని రకాల SCREEN RECORDERS ఉన్నాయో. సో వాటిని అన్నింటినీ కూడా మనము చెక్ చేయొచ్చు. అదేవిధంగా ఇక్కడ పైన స్పాన్సర్డ్ అని ఉంటుంది. ఎప్పుడైనా మీరు స్పాన్సర్డ్ అని ఉన్నది కనుక డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకున్నారంటే అది పెయిడ్ వర్షన్గా ఉంటుంది. అందుకే వాళ్ళు దాన్ని స్పాన్సర్ చేస్తారు, అడ్వర్టైజ్మెంట్ రూపంలో ఇస్తారు. సో దాని జోలికి మనం వెళ్ళాల్సిన అవసరము లేదు. సరే, ఇప్పుడు ఈ యాప్ ఎలా పనిచేస్తుంది అనేది మనం ఒకసారి చూద్దాం. సపోజ్ ఇప్పుడు ఈ వీడియోని నేను అదే రికార్డర్తో ఈ సైడ్లో మీకు కనిపిస్తుంటుంది. సో దాని ద్వారానే నేను రికార్డ్ చేస్తున్నాను అనమాట. సో దాని ద్వారా రికార్డ్ చేసినప్పుడు చూసినప్పుడు అది ఎలా పనిచేస్తుందని కూడా మనం ఒక్కసారి చూద్దాం. సో ఇది ఈ యాప్, దీని యొక్క ఐకాన్. సో ఇందులో అనేక రకాలైనటువంటి ఆప్షన్స్ ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ రికార్డ్ అవుతుంది, మీకు ఇది కనిపిస్తుంది. సో అలాగే దీంట్లో ఫోటో అంటే ఇమేజెస్ లాగా మనం ఫొటోస్ తీసుకోవచ్చు, అదొక ఆప్షన్ ఉంది. అలాగే వీడియోస్ మోడ్లో పెట్టి వీడియోని రికార్డ్ చేయొచ్చు. సో ఇది మరొక ఆప్షన్ ఉంది. సో అదేవిధంగా సెట్టింగ్స్కి మొదట యాప్ యాప్ ఓపెన్ చేసిన వెంటనే మీరు సెట్టింగ్స్కి వెళ్ళండి. సో మైక్రోఫోన్తో మైక్రోఫోన్ ద్వారా మనం రికార్డ్ చేయొచ్చు. తర్వాత వీడియో సెట్టింగ్స్ థౌజండ్ ఎయిటీ క్వాలిటీతో వీడియోని రికార్డ్ చేసుకునేలాగా మనం ఇక్కడ పెట్టుకోవచ్చు. సో ఇలాగా అన్నిటిని కూడా ఇక్కడ మనము ఫస్ట్ సెట్ చేసుకోవాలి. అలా సెట్ చేసుకున్న తర్వాత మీరు ఇందులో ఉన్నటువంటిది సో యాప్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు ఇలాగా ఈ చిన్నగా చిన్న ఐకాను సైడ్కి సైడ్ బార్ లాగా మనకి వస్తుంది. సో దాన్ని ఆన్ చేసుకొని ఇక్కడ ఈ రెడ్ సింబల్ ఉండేది ఆఫ్ చేస్తుంది. సో ఇది చేస్తే వీడియో ఆఫ్ అయిపోతుంది, మన రికార్డింగ్ కూడా ఆగిపోతుంది. సో ఇలాగ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఉదాహరణకి సో దీంట్లో ఏదైతే నేను చేయాలనుకుంటున్నానో, సపోజ్ క్యాన్వా ఓపెన్ చేశాను. సో క్యాన్వా ఓపెన్ చేస్తే అది మొత్తం కూడా రికార్డ్ అవుతుంది. సో రికార్డ్ అయ్యి నాకు వీడియో రూపంలో వస్తుంది. సో ఇక్కడ యూట్యూబ్ తమ్నైల్స్కి వెళ్తున్నాను. యూట్యూబ్ తమ్నైల్స్ని చేయాలనుకుంటున్నాను అనుకోండి. సో ఎవ ఎవరికైనా నేను పంపాలి అనుకున్నప్పుడు సో ఇలాగ ఎలా చేయొచ్చు అని నేను వాళ్ళకి ప్రతిసారి ఫోన్లో చెప్పలేను కాబట్టి సో దీన్ని ఇలాగ చేయొచ్చు అని చెప్పి నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. సో ఇలాగ రికార్డ్ ఇప్పుడు రికార్డ్ అయి ఉంటుంది కదా, ఈ రికార్డుని నేను వాళ్ళకి సెండ్ చేయొచ్చు. సో ఇలాగ ఏ అయితే ఈ స్క్రీన్ పైన ఏదైతే మీరు వాడతారో ఆ వర్క్ మొత్తాన్ని కూడా మనం రికార్డ్ చేసి వాళ్ళకి పంపించవచ్చు. అది SCREEN RECORDER యొక్క ప్రధానమైన ఉద్దేశం. సో దీంతోపాటు A to Z screen recorder అని ఒకటి ఉంది, అది కూడా చాలా బాగా మీకు పనిచేస్తుంది. A to Z screen recorder అనేది కూడా చక్కగా పనిచేస్తుంది. సో దాన్ని కూడా మీరు తీసుకొని వాడచ్చు. ఇది A to Z screen recorder. So ఇక్కడ ఉంది. సో ఇది ఫోర్ పాయింట్ సెవెన్ రేటింగ్ ఉంది కాబట్టి ఇది మంచి రికార్డర్ కూడా. సో దీన్ని వాడుకొని కూడా మీరు పనిచేయ చేసుకో. దీని ద్వారా మనం రికార్డ్ చేసిన తర్వాత ఆ రికార్డరు ఇలాగ మనకి
మిత్రులారా, మనకి ఫోన్లో చాలా అంశాలు ఉంటాయి, చాలా యాప్స్ ఉంటాయి.
చూడండి, ఇంతకుముందు నేను రికార్డ్ చేసింది మళ్ళీ ఇలాగా వచ్చేస్తుంది. దీని ద్వారా నేను లైవ్ చేయాలనుకుంటున్నాను అన్నప్పుడు ఇక్కడ ప్లస్ సింబల్ని ప్రెస్ చేయండి. ప్లస్ సింబల్స్ ఇస్తే రికార్డ్ వీడియో, ఇక్కడ ఉన్నటువంటి ప్లస్ సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడు రెండు రకాల ఆప్షన్స్ మనకి వస్తాయి. ఒకటి రికార్డ్ వీడియో, ఇంకోటి వచ్చి live stream. So live stream ఏంటి అంటే యూట్యూబ్లో మన స్కూల్లో సపోజ్ ఏదైనా ఒక ప్రోగ్రామ్ నడుస్తుంది, మన ఇంట్లోనో లేదా బర్త్డే ఫంక్షన్ ఏదైనా జరుగుతుంది, దాన్ని మీరు యూట్యూబ్ ద్వారా లైవ్ చేయాలనుకున్నారు అన్నప్పుడు వేరే ఏ ఏ చాలా యాప్స్ అవసరం దానికి. అలాగే ఏది లేకుండా కేవలము దీని ద్వారానే మనము నేరుగా లైవ్ చేయొచ్చు. సో లైవ్ చేస్తే అడుగుతుంది యూట్యూబ్ కావాలా ఆర్టీఎంపీ కావాలా అని. సో రియల్ టైమ్ అంటే గేమ్స్, పిల్లలు గేమ్స్ ఆడుకుంటుంటారు కదా, వాళ్ళు ప్రోటోకాల్ ద్వారా, అంటే రియల్ టైం ప్రోటోకాల్ అంటారు, దాని ద్వారా మీకు పిల్లలు షేర్ చేసుకుంటారు. అది మనకు అవసరం లేదు, అది కూడా ఇది ప్రో వెర్షన్లో ఉంది. సో మనం యూట్యూబ్లో లైవ్ చేద్దాం అనుకుంటున్నాం. సో యూట్యూబ్లో స్ట్రీమ్ చేయాలనుకున్నప్పుడు యూట్యూబ్ జస్ట్ క్లిక్ చేస్తే మీ యొక్క యూట్యూబ్ ఛానల్ ఓపెన్ అయిపోతుంది. సో ఇక్కడ దానికి సంబంధించిన డీటెయిల్స్ కనుక ఇచ్చారంటే అది నేరుగా మిమ్మల్ని ఛానల్కి తీసుకెళ్ళి లైవ్ స్ట్రీమ్ వెళ్ళిపోతుంది. సో ఇది ఒక గొప్ప ఆప్షను ఈ ఎక్స్ రికార్డర్లో. సో ఇలాగ మీరు చేసుకోవచ్చు. అన్నీ అయిన తర్వాత మీకు ఇలాగా ఆ వీడియో ఓపెన్ అవుతుంది.